హాయ్, హలో, నమస్తే అండి. సో నేను మీ భవానీని. Once again welcome back to our channel LDC creation vlogs. So అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీ అందరూ కూడా బాగుండాలి, ఇంకా ఇంకా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో వాయిస్ కొంచెం చేంజ్ అయినట్టు అనిపిస్తుంది కదా, కొంచెం కాదు చాలా, ఎందుకంటే ఫుల్ కోల్డ్ అనమాట. ఈ కోల్డ్ వల్ల అసలు ఈ సీజన్ వల్ల ఏమో తెలియదు కానీ సడన్గా ఫుల్ జలుబు చేసేసింది. సో అందువల్ల కొంచెం అలా వాయిస్ చేంజ్ అయిపోయింది. సో ఇదిగోండి, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఈరోజు 7 శనివారాల వ్రతం 7వ వారం అనమాట. సో అందుకోసం ఈ రోజు వ్లాగ్ని అయితే షూట్ చేశాను. సో ఈ రోజు మన వీడియోలో 7వ వారం స్పెషల్గా నేను పూజను ఎలా చేసుకున్నాను అని చెప్పేసి వీడియో చాలా క్లియర్గా ఉంటుంది. వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. అంతకంటే ముందులో మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇదిగోండి, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇల్లంతా కూడా నేను పసుపు నీళ్ళు అయితే చల్లుతూ ఉన్నాను. సో అంటే ఒక వారం పసుపు నీళ్ళు చల్లుతాను, ఒక వారం గంగాజలం చల్లుతా అనమాట. గంగాజలం అత్తయ్య కాశీ నుంచి తెచ్చారని చెప్పేసి ఆల్రెడీ ఒకసారి చెప్పాను కదా. ఇట్లా ఆ గంగాజలాన్ని దాచిపెట్టుకొని ఇంకా ఇట్లా కొంచెం స్పెషల్ డేస్ అప్పుడు చల్లుతూ ఉంటాను. సో ఈసారి పసుపు నీళ్ళు చల్లా అనమాట. ఇదిగోండి, ఇంకా ఆ తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను తులసి కోట దగ్గర అయితే పూజ చేస్తున్నాను అనమాట. పసుపు నీళ్ళు చల్లిన తర్వాత చూసారు కదా, ప్రతిసారి కూడా తులసి కోట దగ్గర చాలా చీకటితో చేసేదాన్ని. బట్ ఈసారి తెల్లగా తెల్లారిపోయింది అనమాట. నేను పూజ చేసేసరికల్లా తులసి కోట దగ్గరే తెల్లారిపోయింది. సో ఈ రోజు తులసి కోట దగ్గర మాత్రమే కాదు, ఈ రోజు ఇంట్లో పూజ చేసేసరికల్లా కూడా చాలా లేట్ అయిపోయింది. మ్యాక్సిమం 12 దాటిపోయింది అనమాట. అంటే 12:30 ఆ టైం కల్లా నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో సర్లే ఏం చేస్తాం, లేట్ అవుతుంది కదా అని చెప్పేసి ఎక్కడక్కడే పెట్టేసి ఫాస్ట్ ఫాస్ట్గా మనం పూజ చేయలేం కదా. ఎలా ఏ పద్ధతిలో అయితే మనం చేస్తున్నామో అదే పద్ధతిలో లేట్ అయితే లేట్ అయిందని చెప్పేసి అలాగే చేసుకుంటూ పోయాను. నాకేమైనా పూజ చేయాలి అంటే పూజలో లేట్ అవ్వదు అనమాట. పూజ ముందలు ఉంటుంది కదా, పూజకు ముందల పనులన్నీ సర్దుకోవటం, ఏమేమి కావాలని చూసుకోవటం, ఇట్లాగా పూజకు ముందల చేసే పనులు కొంచెం ఎక్కువ టైం తీసుకుంటా అనమాట. పూజలో కూర్చుంటే జస్ట్ 1 అవర్లో అయిపోతుంది. బట్ పూజకు ముందలే కొంచెం ఎక్కువ టైం పడుతుంది.
సో ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి నేను ఇంక మొత్తం నీట్గా రెడీ చేసుకున్న తర్వాత పిండి దీపాల కోసం పిండినైతే కలుపుతా ఉన్నానమాట. ఇంకా పిండి దీపాల కోసం మొత్తం రెడీ చేసుకొని ఇంకా పూజనైతే స్టార్ట్ చేయాలి. సో ఇక్కడ వచ్చేసి ఒక పక్కన నేను ఇంకా ఈ పూజ పనులు అవన్నీ చూసుకుంటుంటే అత్తయ్య వచ్చేసి ఇంకొక పక్కన ఇంకా బ్లౌజ్ పీస్ కోసం రెడీ చేస్తున్నారనమాట. అదే మనం కలసం కోసం బ్లౌజ్ పీస్ రెడీ చేసుకుంటాం కదా, సో అలాగా అత్తయ్య ఫోల్డింగ్ చేస్తూ ఉన్నారు ఇక్కడ. దానికోసం ఇట్లా చిన్న క్లిప్ అయితే తీశాను, తెలియని వాళ్ళు చూస్తారన్నట్టుగా. ఇక్కడ వచ్చేసి అత్తయ్య ఇంకొక పక్కన నైవేద్యాలు కూడా ప్రిపేర్ చేస్తున్నారు. ఇక్కడ గారపిండి అయితే వేస్తూ ఉన్నారనమాట గ్రైండర్లో. సో ఈరోజు ఏడో శనివారం కాబట్టి ఇంకొంచెం స్పెషల్గా వంటలు చేయాలన్నట్టుగా ఇంకా గారెలు, పూర్ణాలు అలా చేస్తూ ఉన్నాం అనమాట. ఇదిగోండి, ఈ రోజు ఈశ్వర్ వచ్చేసి రెడీ అయి ఉన్నాడనమాట. ఇప్పుడు వచ్చేసి ఈశ్వర్ స్కూల్కి వెళ్తానికైతే రెడీ అయ్యాడు, స్కూల్కి అయితే వెళ్తాడు. ఆల్రెడీ చిరస్వి అయితే వెళ్ళిపోయింది. ఈరోజు ఈశ్వర్ ఇంట్లో ఉన్నాడు అంటే మొత్తం ఆగం ఆగం చేసి కదిలించేస్తాడనమాట. అందుకని ఖచ్చితంగా శనివారం నాడు వాడిని అయితే స్కూల్కి అయితే పంపించేస్తాను. సో ఇదిగోండి, ఇంకా ఫైనల్గా మొత్తం నీట్గా సిద్ధం చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఇంకా పూజలో కూర్చోవాలి. నేను లాస్ట్ టైం ఒక వీడియో అయితే పెట్టాను అనమాట. సో అదేంటి అంటే 7 శనివారాల వ్రతం గురించి పూర్తి వివరాలు అని చెప్పేసి ఆ వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. సో ఆ వీడియోలో చాలామంది కమెంట్ చేశారు, మీరు అసలు ఎవరి వీడియోని ఫాలో అవుతారండి, మీరు పంతులు గారిని పిలిపించుకొని పూజ చేస్తారా, లేదు అంటే ఒకవేళ మీరు ఫోన్లో ఫాలో అయ్యేటట్టయితే ఎవరండి ఆ పంతులు గారు, మాకు కూడా కొంచెం షేర్ చేయండి, చెప్పండి అని అయితే అడిగారనమాట. ఖచ్చితంగా ఈ వీడియోలో మీకు నేను ఎవరి వీడియోని ఫాలో అవుతూ ఈ వ్రతాన్ని అయితే చేసుకుంటున్నానో అతని ఛానల్ నేమ్ని పైన స్క్రీన్ మీద అయితే వేస్తాను, తప్పక చూడండి. చాలా మంచిగా వివరంగా పూజ అయితే చేపిస్తారనమాట. సో ఇక్కడ వచ్చేసి నేను స్వామివారికి పసుపు కుంకుమ నీళ్ళతో అభిషేకం చేస్తున్నాను కదా, తర్వాత పంచామృతంతో కూడా అభిషేకం చేస్తాను. సో లాస్ట్ వీడియోలో కమెంట్ చేశారు, మీరు పంచామృతంలోకి ఏమేం కలుపుతారు, పంచామృతం ఎలా చేయాలి అని చెప్పేసి. సో పంచామృతం కోసం ఆవు పాలు, ఆవు పెరుగు, పంచదార, ఆవు నెయ్యి, తేనె ఈ 5 అయితే కలపాలన్నమాట. 5 కావాలి. సో ఆవు పెరుగు అంటే ఆవు పాలు ఉంటాయి కాబట్టి ఆవు పాలు తోడేస్తే సరిపోతుంది. ఇట్లాగా నేనైతే ఆవు పెరుగునైతే చేస్తాను అనమాట. ఈ విధంగా పంచామృతాన్ని కలిపి మనం స్వామివారికి అభిషేకం అయితే చేయాలి. యాక్చువల్గా స్వామివారికి 2 రకాలుగా పంచామృతంతో అయితే అభిషేకం చేస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వచ్చేసి పంచామృతం మొత్తం కలుపుతాను అనమాట. అంటే ఆవు పాలు, ఆవు పెరుగు, తేనె, నెయ్యి, ఇట్లాగ పంచదార మొత్తం కలిపి స్వామివారికి పంచామృతంతో అభిషేకం చేస్తాను. ఇంకొంతమంది సపరేట్ సపరేట్గా అంటే ఒక్కొక్క దాంతో ఫస్ట్ ఆవు పాలు, ఆవు పెరుగు, పంచదార ఇట్లా సపరేట్ సపరేట్గా అయితే అభిషేకం చేస్తారు. ఎలా అయినా చేయొచ్చు. కానీ ఈ అభిషేకం చేసిన నీళ్ళని సాయంత్రం వేళలో నేను మళ్ళీ పూజ చేస్తాను కాబట్టి అప్పుడు ఇంకా ఇల్లంతా కూడా ఈ అభిషేకం నీళ్ళని అయితే చల్లుతూ ఉంటాను. సో ఇదిగోండి, ఇంకా ఫైనల్గా నా పూజ అయితే అయిపోయిందనమాట. పూజ అయ్యేసరికల్లా 12:30 ఆ టైం అయిపోయిందనమాట. సో చెప్పాను కదా కొంచెం లేట్ అయిపోయింది అని చెప్పేసి. ఇదిగోండి, ఓ పక్కన ఇంకా అత్తయ్య వచ్చేసి ఇంకా పూర్ణాలు, గారెలు, ఇంకా వంటలకు సంబంధించింది అంతా కూడా సిద్ధం చేస్తూ ఉన్నారు. ఇంక ఈరోజు అమ్మ కూడా ఉందన్నమాట. ఏడో వారం అమ్మనైతే పిలిచాను. సో అమ్మ అత్తయ్య ఇద్దరు కలిసి ఇంకా వంట అయితే చేస్తూ ఉన్నారనమాట. ఇక్కడ వచ్చేసి నేను ఇంకా తాంబూలాలకైతే సిద్ధం చేస్తూ ఉన్నాను. ఏడో వారం కాబట్టి ఇంకా కనీసం ఒక 11 మందికైనా తాంబూలాలు ఇవ్వాలి అన్నట్టుగా ఇంకా తాంబూలాల కోసం ఇలా అత్తయ్య నేను ఇద్దరం కలిసి ఇంకా అలాగా తాంబూలాలు అయితే పెడతా ఉన్నాము.
సో ఇదిగోండి ఇంకా తాంబూలాలు అయితే ఇచ్చేసాం కదా. తాంబూలాలు ఇచ్చిన తర్వాత ఈరోజు భోజనానికి మా ఆంటీ అంకుల్ని అయితే పిలిచాను అనమాట. సో వీళ్ళు చాలా క్లోజ్ అనమాట మాకు, సుజాత ఆంటీ వాళ్ళు. సో ఈ ఏడో వారం వీళ్ళనైతే భోజనానికి అయితే పిలుచుకున్నాను. ఇదిగోండి ఆ తర్వాత ఇంకా మేమందరం కూడా భోజనం అయితే తింటూ ఉన్నాం అనమాట. సో ఇంకా అమ్మ కూడా ఉంది కాబట్టి అందరం కలిసి అలా కూర్చొని తింటా ఉన్నాము. ఈరోజు మేము భోజనం తినేసరికల్లా ఖచ్చితంగా 4 అయిపోయింది అనమాట టైము. ఇంకా 4 గంటలకు తింటున్నాము. అనుకోకుండా ఒకసారి అలా లేట్ అవుతూ ఉంటుంది కదా. సో ఈరోజు ఇంకా చాలా లేట్ అయిపోయింది కాబట్టి అసలే పూజ ఇంకా తాంబూలాలు ఎన్ని ఇచ్చేపాటికి ఇంకా 4 అయితే అయిపోయింది. ఇప్పటికే ఈశ్వర్ స్కూల్ నుంచి అయితే వచ్చాడు, వాడైతే నిద్రపోతున్నాడు అనమాట. ఇంకా చిరస్వి వచ్చే టైం కూడా అయిపోయింది. ఇంకా అలా మేము భోజనం అయితే చేసాము.
సో ఇదిగోండి ఇప్పుడు వచ్చేసి ఇంకా సాయంత్రం పూట పూజ కూడా చేసేసాను అనమాట. యాక్చువల్గా మేము భోజనం చేసేసరికల్లా 4 అయిపోయింది కాబట్టి ఇంకా 1 అవర్ అలా ఉండేసి ఇంకా వెంటనే పనులన్నీ కూడా రీస్టార్ట్ చేసుకొని వెంటనే ఇల్లంతా శుభ్రం చేసుకొని నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసి ఇంకా మళ్ళీ పూజ అయితే చేసేసాను అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇంక అందరం కలిసి టెంపుల్కి అయితే వెళ్తా ఉన్నాము. అత్తయ్య, నేను, పిల్లలిద్దరు, అమ్మ, ఇంక అందరం కలిసి ఏడో వారం కాబట్టి మా ఇంటికి దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్దాం అనుకొని ఇట్లా ఇంకా అందరం కలిసి వెళ్తా ఉన్నాము. ఈ సప్త శనివారాల్లో ఈ 7 వారాల్లో కూడా నేను ఒక్కసారి కూడా పొద్దున పూట టెంపుల్కి అయితే వెళ్ళలేదనమాట. అనుకున్నాను పెందలాడి పూజ అయితే వెళ్ళొద్దాము మార్నింగ్ టైంలో ఒక్కసారి అని అనుకున్నాను, కానీ ఒక్కసారి కూడా పొద్దున పూట ఇంకా నేను టెంపుల్కి అయితే వెళ్ళడానికి అవ్వలేదు. ప్రతిసారి కూడా సాయంత్రం పూటే వెళ్ళాను. సో ఇక్కడ చూసారా, తను వచ్చేసి మా వదిన అనమాట. తను కూడా టెంపుల్కి అయితే వచ్చారు. ఇక్కడ నేను పూజ చేసి హారతిస్తూ ఉంటే గంట కొడుతున్నాను కదా, గంట కొట్టేటప్పుడు వంకర పోయినట్టుగా గంట కొడుతున్నాను. అక్కడ మా వదిన చెప్తా ఉన్నారనమాట, అలా గంట కొట్టకూడదు, మనం గంట కొట్టేటప్పుడు ఎప్పుడైనా సరే స్ట్రైట్ ఫార్వర్డ్లో ఉండాలి, అది వంకర పోయినట్టుగా మనం గంట కొట్టకూడదు అని అయితే చెప్తా ఉన్నారు. సో ఇంకా అలా నేను హారతిస్తూ ఉంటే మా వదిన అయితే గంట కొట్టారనమాట. సో ఇంకా అలా పూజ అయితే చేసేసాను. ఇంకా పూజ చేసిన వెంటనే ఇంకా నేను గుడి చుట్టూరు కూడా 7 ప్రదక్షిణాలు అయితే చేస్తూ ఉన్నాను ప్రతి శనివారం కూడా. అలాగే 7 ప్రదక్షిణాలు చేసి ఇంకా టెంపుల్లోకి అయితే వెళ్ళిపోయాము. సో ఇంకా నక్షత్ర హారతి అయితే ఇస్తారనమాట. నక్షత్ర హారతి ఇచ్చేసారు. అప్పుడు నేను వీడియో క్లిప్ ఎటువంటి వీడియో కూడా నేను షూట్ చేయలేదు, తీయకూడదు అన్నారని చెప్పేసి ఇంకా తీయలేదనమాట. ఇదిగోండి ఇంకా గుడికి వెళ్ళొచ్చిన వెంటనే మా వదిన వాళ్ళ ఇంటికైతే అత్తయ్య నేను ఇద్దరం కూడా తాంబూలానికి అయితే వెళ్ళాము. సో మా వదిన కూడా 7 శనివారాల వ్రతం చేసుకుంటున్నారు. తనకు కూడా 7వ వారం అనమాట ఇది.
వాళ్ళ వీడియోలు ఏళ్ళ వీడియో.
మళ్ళీ రెండు చేతులతో రెండు పట్టుకో.
ఏంటి భయ చెంపలే తగులుతున్నాయి. నొక్కావా అత్త అంటే నువ్వు చెప్పలేదుగా అంటది.
మరి మీరు మా చేతికి ఇచ్చినప్పుడు అన్ని పెట్టేసి నొక్కి ఇవ్వాలి.
మా పరిస్థితి కూడా అంతే. ఇవ్వాలి, మళ్ళీ మనం కరెక్ట్గా పెట్టాలంట. మళ్ళీ అవన్నీ ఏడ తెలిసింది మనకు.
అయిపోయిందా? నాకు తేయవాటి నాకు తీసుకో.
సో ఇదిగోండి మేము వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చిన తర్వాత వదిన వాళ్ళని కూడా మేము తాంబూలానికి పిలిచాము. సో వదిన వాళ్ళు అయితే వచ్చారు. సో ఇదిగోండి ఇక్కడ వచ్చేసి అమ్మ నాకు చీర తెచ్చిందనమాట. అంటే 7వ వారం కాబట్టి బట్టలు అయితే తెచ్చింది. ఇంకా అమ్మకి పెట్టడానికి కుదరలేదు కాబట్టి ఇంకా వదిన వాళ్ళు అయితే పెట్టారనమాట. సో ఇంకా ఆ తర్వాత ఇంకా మేము కూడా వదిన వాళ్ళకి తాంబూలం అయితే ఇచ్చామన్నమాట. ఇంకా తాంబూలం ఇచ్చిన తర్వాత అలా కొంతసేపు సరదాగా కూర్చొని మాట్లాడుకున్నాము. సో ఇదండి ఈరోజు వీడియో. సప్త శనివారాల్లో 7వ వారం నేనైతే ఈ విధంగా చేసుకున్నాను. చాలా ప్రశాంతంగా నిదానంగా నా పూజ అయితే అయిపోయిందనమాట.
సో 7 వారాలు కూడా ఎటువంటి అడ్డంకు లేకుండా కంప్లీట్ అయిపోయినాయి. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. మరి వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామా? Until then keep watching our videos. Take care and bye bye. జై శ్రీమన్నారాయణ.